Good morning students. D S C అభ్యర్థులకు ఉపయోగపడేలా నేను బారు వడ్డీ చాప్టర్ నుండి టూ ఇంపార్టెంట్ మోడల్ ప్రాబ్లమ్స్ తీసుకున్నాను స్టూడెంట్స్. మీకు ఇవి యూజ్ అవుతాయి shortcuts. No formula, no pen, no paper. డైరెక్ట్గా మనం ఈ నెంబర్స్ని చూస్తూనే క్యాలిక్యులేట్ ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. ఈ నెంబర్స్ లాజిక్కే స్టూడెంట్స్, అంతే. ఏ ఫార్ములా యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. ట్రిక్స్ ఓన్లీ, షార్ట్ కట్స్. సింపుల్గా చూడండి. బారు వడ్డీనే మనం సరళ వడ్డీ అని కూడా అంటాం. ఓ ప్రాబ్లం చూడండి. ఇరవై శాతం సరళ వడ్డీ రేటు ప్రకారం పదివేల రూపాయలు ఎంత కాలములో పదహారు వేల రూపాయలు అగును? టైం పీరియడ్ కనుక్కోవటానికి మనం ఎక్కువగా ఫార్ములాలు యూజ్ చేస్తాం. టెక్స్ట్ బుక్ ఫార్ములా యూజ్ చేస్తే A equal to P into one plus T R by hundred. ఈ ఫార్ములా యూజ్ చేసుకొని పి వాల్యూ ఇచ్చారు, ఏ వాల్యూ ఇచ్చారు, ఆర్ తెలుసు కాబట్టి టైం పీరియడ్ని మనం తెలుసుకోవాలంటే చాలా కష్టం. ఈ ఫార్ములా మెథడే ఎక్కువ మంది అభ్యర్థులు యూజ్ చేస్తారు. టెక్స్ట్ బుక్ని ప్రిపేర్ అవుతారు కాబట్టి ఆ ఫార్ములాలే ఆ ఫార్ములానే యూజ్ చేసుకొని క్యాలిక్యులేట్ చేయాలనేది అనిపిస్తూ ఉంటుంది. జనరల్గా ఎవరైనా అంతే, టెక్స్ట్ బుక్ని ప్రిపేర్ అవుతాం. సరళ వడ్డీ, బారు వడ్డీ అనగానే ఆ ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి ప్రిపేర్ అవుతాం. ఈ ఫార్ములాలు ఉంటాయి, ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయాలి అనేది లాజిక్. ఒక అర్థమెటిక్లోనే షార్ట్ కట్స్ అనేది ఆ మెథడ్లోకి వెళ్తే, షార్ట్ కట్స్ను ఉపయోగించుకుంటే అర్థమెటిక్ వేలో ఈ ప్రాబ్లంని ఆలోచించి ఒక sixth to tenth class mathematics text బుక్లో ఉన్న మెథడ్ కాకుండా అర్థమెటిక్ వేలో ఆలోచించి షార్ట్ కట్స్ని ఆలోచిస్తే ఈ పెన్ను పేపర్ ఏమీ అవసరం లేదు. ఈ ప్రాబ్లమ్ని వితౌట్ పెన్ పేపర్ నేను చక్కగా చూపిస్తాను ఎలా ఈ ఈ క్యాల్కులేట్ చేయాలనేది మీరే మీకే అర్థమవుతుంది. చాలా కష్టం స్టూడెంట్స్ ఈ ప్రాబ్లం అయితే టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది ఈ ఈ ఫార్ములా యూజ్ చేస్తే మాత్రం. ఎల్సిఎంలు చెయ్యాలి, క్యాలిక్యులేషన్ అంతా చాలా ఉంటుంది, చాలా కష్టం. టూ త్రీ మినిట్స్ మినిమం, అది మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ టూ త్రీ మినిట్స్ మినిమం. ఇక సోషల్ వాళ్ళైతే చాలా కష్టం, నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. మరి ఎలా చేయాలి ఈ ప్రాబ్లం చూడండి. ఎక్కువగా టైం వేస్ట్ చేయను నేను మీకు. చూడండి, డైరెక్ట్గా నేను షార్ట్కట్లో వెళ్తున్నాను. ట్వంటీ పర్సెంట్ వడ్డీ రేటు ప్రకారం పదివేల రూపాయలు పదహారు వేల రూపాయలు అవుతుందంటే మనకు ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, అదే వడ్డీ అవుతుంది.
స్టూడెంట్స్ గమనించండి, పి అంటే పదివేలు, ఏ అంటే పదహారు వేలు. పెన్ను పేపర్ ఏమీ అవసరం లేదు క్యాలిక్యులేషన్. ఈ ఆరు వేలు అని చెప్పడానికి అసలు ఏమీ అవసరం లేదు కదా, సబ్ట్రాక్షన్ చేయాల్సిన అవసరం లేదు, పెన్ అవసరం లేదు, పేపర్ అవసరం లేదు. ఈ ఈ ప్రాబ్లం చదువుతూనే పదివేలకు పదహారు వేల రూపాయలు వచ్చాయంటే ఆరు వేల రూపాయలు వచ్చాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ నెంబర్, ఈ పెన్ను నేను యూజ్ చేస్తున్నాను. మీరు ఎగ్జామినేషన్ హాల్లో క్వశ్చన్ అలా చదువుతూ ఆన్సర్ చేసేయచ్చు, పెన్ను పేపర్ అవసరం లేకుండా. ఈ model questions important students, S G T లెవెల్లో అయితే చాలా ఇంపార్టెంట్. చూడండి, ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ వచ్చాయి అంటే వడ్డీ వచ్చింది. మరి ఎంత కాలంలో వచ్చింది, ఎంత టైం పీరియడ్కి వచ్చింది ఇది? చాలా సింపుల్. పదివేల రూపాయలు అంటే చూడండి, టెన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు. ఒక్క జీరో అలా కట్ చేసుకోండి, దానికి కూడా పెన్ను పేపర్ ఏం అవసరం లేదు. టెన్ పర్సెంట్ అంటే ఒక్క జీరో అలా కట్ చేసుకోండి. జీరో లేని నెంబర్లకు కూడా చెప్తాను స్టూడెంట్స్, నేను షార్ట్ కట్ చెప్తాను. ఈ పదివేల రూపాయలే ఇస్తారా? ఒక్కొక్కసారి అమౌంట్ పన్నెండు వేల తొంభై ఆరు రూపాయలు, పన్నెండు వందల తొంభై ఆరు రూపాయలు అంటుంటాడు, లేకపోతే పన్నెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అంటుంటాడు. సరే, ఆ జీరో కూడా తీసేద్దాం. పన్నెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు ఉంటే ఏం చెయ్యాలి? షార్ట్ కట్ మెథడ్స్ ఉన్నాయి. జీరో ఉన్నప్పుడు ఎలా చేయాలి, జీరో లేనప్పుడు ఎలా ఉండాలి, లాజిక్కే. ఏ పెన్ను పేపర్ అవసరం లేదు, ఫార్ములా అవసరం లేదు. అంటే టెన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు వచ్చినప్పుడు ట్వంటీ పర్సెంట్ అంటే రెండు వేల రూపాయలు వస్తాయి స్టూడెంట్స్, రెండు వేల రూపాయలు వస్తాయి. అంటే ఇయర్కి రెండు వేల రూపాయలు వస్తున్నాయి వడ్డీ. ఈ పదివేల రూపాయలకి ట్వంటీ పర్సెంట్ లెక్కన ఇయర్కి రెండు వేల రూపాయలు వస్తాయి. మరి ఆరు వేల రూపాయలు వచ్చాయి ఇక్కడ మనకి. డివైడెడ్ బై రెండు వేలు చేయొచ్చు. దీనికి కూడా డివిజన్ ఎందుకు అనుకుంటే ఆరు వేలు అంటే ఆరు వేలు అంటే రెండు వేలు మూడు సార్లు, రెండు వేలు మూడు సార్లు, ఆరు వేలు ఏముంది ఆడ జీరోస్ కట్ ఆరు బై రెండు సింపుల్గా. అంటే మూడు సార్లు అంటే మూడు సంవత్సరాలని అర్థం స్టూడెంట్స్, గమనించండి. మూడు సార్లు రెండు రెండు వేలు వస్తున్నాయి, ఆరు వేలు అనేది రెండు వేలు లెక్కన. గమనించండి స్టూడెంట్, చాలా సింపుల్. పర్సంటేజ్ పీ వాల్యూ ఇచ్చినప్పుడు ఈజీగా తీయచ్చు. ట్వంటీ పర్సెంట్ అంటే అంతే రెండు వేలే. ట్వంటీ పర్సెంట్ కాకుండా సార్ ఒకవేళ ఫిఫ్టీన్ పర్సెంట్ అడిగితే ఏం చేయాలి, ట్వెల్వ్ పర్సెంట్ అడిగితే ఏం చేయాలంటే వాటికి కూడా ట్రిక్స్ ఉన్నాయి. నా యొక్క నా యొక్క ప్రీవియస్ వీడియోస్ చూడండి, పర్సంటేజెస్ షార్ట్ కట్స్ ఎలా ఎలా సింపుల్గా వితౌట్ పెన్ పేపరు ఈ పర్సంటేజ్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే థౌజండ్ ప్లస్ ఒక five thousand plus five hundred fifteen hundred. Twelve percent అంటే Thousand plus two hundred, one percent అంటే హండ్రెడ్ కదా, వన్ పర్సెంట్ అంటే హండ్రెడ్ కదా, టెన్ పర్సెంట్ అంటే వెయ్యి అయినప్పుడు వన్ పర్సెంట్ హండ్రెడ్ అవుతుంది. అప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది, థర్టీన్ పర్సెంట్ థర్టీన్ హండ్రెడ్ అవుతుంది. అలా మనకు ఆ వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తెలిసినప్పుడు ఈజీగా ఈ పర్సెంటేజ్ని ఏ పెన్ను పేపర్ అవసరం లేకుండా ఈజీగా ఇలా క్యాలిక్యులేట్ చేయొచ్చు. మీకు ఎక్స్ప్లెనేషన్ చేయటం కోసమే, నేను ప్రాసెస్ అర్థం కావటం కోసమే నేను ఇలా చెప్తున్నాను. యాక్చువల్గా క్వశ్చన్ని ఈజీగా ఏ పెన్ను పేపర్ అవసరం లేకుండా ఏ ఫార్ములా యూజ్ చేయకుండా చక్కగా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. అర్థమైంది కదా స్టూడెంట్స్? ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా వచ్చాయి, ఇయర్లీ రెండు వేల రూపాయలు వస్తున్నాయని చెప్పి మనకు క్లియర్గా అర్థమైపోయింది. ట్వంటీ పర్సెంట్ అంటే రెండు వేలు, ఆ రెండు వేలు అనేది మూడు సార్లుగా వస్తున్నాయి కాబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది స్టూడెంట్స్. లేకపోతే ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఉంది కదా, డిఫరెన్స్ అమౌంట్, దాన్ని ఇప్పుడు మనం ఇక్కడ తయారు చేసుకున్నాం కదా ట్వంటీ పర్సెంట్, ఆ అమౌంట్ చిన్న డివిజన్ చేసుకోండి, ఆ జీరోస్ క్యాన్సిలేషన్ చేసి సింపుల్గా వచ్చేస్తుంది. చాలా సింపుల్ స్టూడెంట్స్. లాజిక్స్ ఉంటాయి, ప్రతి ప్రాబ్లంకి లాజిక్స్ ఉంటాయి. మీకు ఆ డిఎస్సిలో మ్యాథమెటిక్స్ ఆ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ప్రతి ప్రాబ్లంకి లాజిక్ ఉంటుంది. వితౌట్ ఫార్ములా ప్రతి ప్రాబ్లంకి లాజిక్ ఉంటుంది. ఆ లాజిక్ ప్రకారం వెళ్తే టైం సరిపోతుంది. ఇలా ఫార్ములాస్ ప్రకారంగా టెక్స్ట్ బుక్ మెథడ్ ప్రకారంగా ఏదో ఆ ఈ విధంగా వెళ్తే టైం సరిపోదు, మ్యాథమెటిక్స్ టైం సరిపోలేదు అంటుంటారు. ఒక క్లాస్ రూమ్లో ఒక హండ్రెడ్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తూ ఉంటే నైంటీ ఫైవ్ స్టూడెంట్స్ చెప్తారు టైం సరిపోలేదు, టైం సరిపోలేదని. ఎవరో ఒక ఫైవ్ స్టూడెంట్స్ మాత్రమే ఉంటారు, లేకపోతే ఒక టెన్ స్టూడెంట్స్ ఉంటారేమో, ఫైవ్ టు టెన్ స్టూడెంట్స్ ఉంటారు అంతే. పర్ఫెక్ట్ టైంలో మ్యాథమెటిక్స్ని కరెక్ట్గా అన్నీ చేశాము అనేది ఒక ఒక ఫైవ్ టు టెన్ స్టూడెంట్స్ ఉంటారు. మిగిలిన నైంటీ స్టూడెంట్స్ వాళ్ళ టైం సరిపోలేదంటారు. ఎందుకు సరిపోతుంది? ఇలా నార్మల్ ఫార్ములా మెథడ్ అట్లా వెళ్ళి అలా వెళ్తే లాజిక్ పరంగా చేయకుండా నార్మల్ ప్రాసెస్ మెథడ్లోకి వెళ్తే కష్టం, సరిపోదు, టైం సరిపోదు. అలా స్టూడెంట్స్ అది మీరు గమనించాలి. లాజిక్స్ ఉంటాయి స్టూడెంట్స్. నా క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలాంటి ట్రిక్స్ మీకు అప్ టు ఎగ్జామినేషన్ నేను మీకు అందిస్తాను. నా యొక్క షార్ట్ కట్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. ఒక డిఎస్సి మ్యాథమెటిక్సే కాదు, నా అర్థమెటిక్ క్లాసెస్ అనేవి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ ఉపయోగపడతాయి. Sixth to tenth class text బుక్లో ఉన్న చాప్టర్స్ని మాత్రమే నేను మీకు షార్ట్ కట్స్ అందిస్తాను స్టూడెంట్స్. మరొక ప్రాబ్లం చూడండి స్టూడెంట్స్. పది శాతం బారు వడ్డీ రేటు ప్రకారం ఎనిమిది వేల రూపాయలు ఎంత కాలంలో పదివేల రూపాయలు అవుతున్నాయి? ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలు అయిందంటే రెండు వేల రూపాయలు మనకి వడ్డీ వచ్చిందనమాట. రెండు వేల రూపాయలు వచ్చింది. మరి ఎనిమిది వేల రూపాయల్లో టెన్ పర్సెంట్ ఎంత అంటే ఎనిమిది వేల రూపాయల్లో టెన్ పర్సెంట్ అంటే ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందల రూపాయలు టెన్ పర్సెంట్ అంటే అంటే వన్ ఇయర్కి ఒక ఎనిమిది వందలు అంటే వన్ ఇయరు, మరొక ఎనిమిది వందలు అంటే మరొక వన్ ఇయరు. చూడండి, ఆ రెండు వేలే ఆ రెండు వేలే ఎనిమిది వందలు అంటే వన్ ఇయరు, మరొక ఎనిమిది వందలు అంటే వన్ ఇయరు, మరొక నాలుగు వందలే మిగిలాయి అంటే అది ఒక హాఫ్ ఇయరు. నాలుగు వందలు అంటే జస్ట్ హాఫ్ ఇయర్. రెండున్నర సంవత్సరాల కాలంలో రెండున్నర సంవత్సరాల కాలంలో ఈ ఎనిమిది వేలు అనేవి పదివేలు అవుతాయి టెన్ పర్సెంట్ బారు వడ్డీ రేటు ప్రకారం. నా యొక్క నెక్స్ట్ వీడియోస్లో ఈ జీరోస్ లేకుండా ఉన్న పదివేలు కాకుండా జీరోస్ లేనప్పుడు ఏం చేయాలి, అలాంటివి అలాంటి కష్టమైన ప్రాబ్లమ్స్, అది అసిస్టెంట్ లెవెల్లో జీరోసే జనరల్గా ఎస్జిటి లెవెల్లో అయితే ఈ మోడల్ సరిపోతుంది, ఈ స్టాండర్డ్. అసిస్టెంట్ లెవెల్లో అయితే ఇంకొంచెం ఆ డిఫికల్టీ ఉంటుంది కాబట్టి ఇక్కడ జీరోస్ లేనప్పుడు పదహారు వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు అంటారు. అలాంటప్పుడు అలాంటప్పుడు మనం ఈ క్యాలిక్యులేషన్లో ఇలా జీరోస్ ఉంటే ఇలా జీరోస్ కట్ చేసి మనం పర్సంటేజ్ చూస్తున్నాం. బట్ ఇలా ఇలా జీరోస్ లేనప్పుడు ఎలా కట్ చేస్తారు? అప్పుడు డెసిమల్ పాయింట్లు పెట్టుకోవాలి, అంతే, ఏమీ లేదు, చాలా సింపుల్ అనమాట. డెసిమల్ పాయింట్స్ పెట్టుకోవాలి. చూడండి, టెన్ పర్సెంట్ అంటే పదహారు వందల యాభై తొమ్మిది రూపాయల నలభై పైసలు అని అర్థం. అర్థమైందా? ఒక్క ఒక్క ప్లేస్ ముందు పాయింట్ పెట్టుకుంటే టెన్ పర్సెంట్ వస్తుంది. వన్ పర్సెంట్ ఎలా వస్తుంది? నూట అరవై ఐదు రూపాయల తొంభై నాలుగు పైసలు అని అర్థం. వన్ పర్సెంట్ ఎలా వస్తుంది ఈ నెంబర్లో? టూ ప్లేసెస్ బిఫోర్ పాయింట్ పెడితే నూట అరవై ఐదు రూపాయల తొంభై నాలుగు పైసలు. టెన్ పర్సెంట్ ఎలా వస్తుంది? పదహారు వందల యాభై తొమ్మిది రూపాయల నాలుగు పైసలు అన్నారు, నలభై పైసలు, అలా నా నలభై పైసలు. పాయింట్ తర్వాత టూ టూ ప్లేసెస్ ఉంటాయి కాబట్టి జీరో పెట్టాలి. అలా నా నెక్స్ట్ యొక్క నెక్స్ట్ వీడియోస్లో ఇలాంటివి అసిస్టెంట్ లెవెల్లో ఆ క్వశ్చన్స్ నేను తీసుకుంటాను. ఇంకా ఈ బారు వడ్డీ సరళ వడ్డీ అంటే చాలా మోడల్స్ ఉంటాయి. కొంత సొమ్ము మూడు సంవత్సరాలలో రెట్టింపు అయ్యింది, మూడు రెట్లు అయింది, నాలుగు రెట్లు, చాలా చాలా important model. Previous exam papers మనం స్టడీ చేస్తే ఆ మోడల్ రెండు రెట్లు అవుతుంది, మూడు రెట్లు అవుతుంది, నాలుగు రెట్లు అవుతుంది బారు వడ్డీ ఎంత కాలంలో అగును, ఎంత రేటు ప్రకారం అగును, అలాంటి క్వశ్చన్లు ఉన్నాయి. అదొక వీడియో చేస్తాను స్టూడెంట్స్. ఆ క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, లైక్ చేయండి స్టూడెంట్స్. క్లాస్ నచ్చితే లైక్ చేయండి, లైక్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో క్లాసెస్, నా మ్యాథమెటిక్ క్లాసెస్ విన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క నెక్స్ట్ వీడియోస్ మీకు ఇమీడియట్లీ నా నోటిఫికేషన్స్ వెంటనే అందుతాయి. లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి స్టూడెంట్స్, లైక్ చేయండి. Okay, thank you very much.